అందరికీ నమస్కారం అండి. ఒక కుటుంబము సంతోషంగా ఉన్నట్లయితే చాలామంది ఆ కుటుంబాన్ని చూసి అసూయపడతారు. అలాంటి సమయంలో ఇంట్లో నరదృష్టి పడుతుంది. నరదృష్టి ఉన్న ఇంట్లో ఎన్నో అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. ఈ నరదృష్టి పోవటానికి రకరకాల వస్తువులను ఇంటి గుమ్మానికి వేలాడదీస్తూ ఉంటారు. ఇంటి గుమ్మానికి ఏ వస్తువులు వేలాడదీసినట్లయితే నరదృష్టి పోతుందో, ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా ఇంటి ప్రధాన ద్వారానికి ఏ వస్తువులు కట్టాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. నరదృష్టి తగిలినట్లయితే నల్లరాయి అయినా పగులుతుంది అని సామెత ఉంది. ఈ సామెత నిజమనే చెప్పాలి. నరదృష్టి గనక తగిలినట్లయితే ఆ ఇంట్లో అనేక సమస్యలు ఏర్పడతాయి. ఇంట్లో ఉన్న నరదృష్టి తొలగిపోవాలన్నా, ఇంటికి సరిసంపదలు రావాలన్నా గుమ్మానికి మనం కొన్ని వస్తువులు కట్టుకోవాలి. చాలామంది నరదృష్టి పోవటానికి అనేక రకాల దిష్టి యంత్రాలు కడుతూ ఉంటారు. అయితే ఇంటి గుమ్మానికి ఏవి కడితే మంచి జరుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాము. తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది. అందువలన ప్రతి ఒక్కరూ ఇంటి ముందు తులసి చెట్టును తప్పకుండా పెంచుకోవాలి. తులసి మొక్క ఉన్న ఇంట్లో ఏ కష్టాలు రావు. తులసి మొక్కను ప్రతినిత్యము పూజించినట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఇంట్లో గనక తులసి మొక్క లేకపోయినట్లయితే శుక్రవారం రోజు తులసి మొక్కను తీసుకొచ్చి ఇంటి తూర్పు దిశలో నాటాలి. తులసి మొక్కను ఎప్పుడూ కూడా నేల మీద నాటకూడదు, మట్టి కుండీలో నాటాలి. తులసి మొక్క ముందు దీపం వెలిగించి నమస్కారం చేసినట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ కొలువై ఉంటుంది. ఉదయం లేవగానే ముందుగా తులసి మొక్కను కనుక చూసినట్లయితే ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదము లభిస్తుంది. ఉదయం నిద్ర లేవగానే తులసి మొక్కను చూసినట్లయితే మీకున్న నరదృష్టి తొలగిపోతుంది. జాతకంలో ఏర్పడిన దోషాలన్నీ తొలగిపోతాయి. ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదము లభిస్తుంది. తులసి మొక్క వేళ్లను ఇంటి గుమ్మానికి వేలాడగట్టినట్లయితే ఆ ఇంట్లో ఎలాంటి నెగటివ్ ఎనర్జీ ఉండదు. ఎలాంటి దుష్టశక్తులు ఇంట్లో ప్రవేశించవు. గుమ్మానికి గుమ్మడికాయ కట్టటము చాలా మంచిదని చెప్తూ ఉంటారు. దరదృష్టి పోవాలంటే నరదృష్టి పోవటానికి ముఖ్యంగా ఇంటి ముందు కట్టాల్సిన వస్తువు బూడిద గుమ్మడికాయ. గుమ్మడికాయను శుభానికి చిహ్నంగా, లక్ష్మీదేవి స్వరూపంగా మన శాస్త్రాల్లో చెప్పబడింది. అందువలన గుమ్మడికాయను ఇంటి ముందు కట్టినట్లయితే తప్పకుండా నరదృష్టి తొలగిపోతుంది. అయితే గుమ్మడికాయను ఎప్పుడు కట్టుకోవాలి, ఎలా కట్టుకోవాలి, గుమ్మడికాయ కట్టుకోవటం వలన కలిగే ప్రయోజనాలేంటో ఇప్పుడు తెలుసుకుందాము.
ఇంటి ముందు గుమ్మడికాయ గనక ఉన్నట్లయితే ఇంట్లో కుటుంబం ఎప్పుడూ క్షేమంగా ఉంటుంది. అందువలన ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా గుమ్మడికాయ కట్టుకోవాలి. కొత్త గుమ్మడికాయ ఇంటి ముందు కట్టుకోవాలి అని అనుకునేవారు బుధవారం కానీ, గురువారం కానీ, ఆదివారం కానీ కట్టుకోవచ్చు. ముఖ్యంగా అమావాస్య రోజు బూడిద గుమ్మడికాయను ఇంటి ముందు కనుక కట్టినట్లయితే చాలా మంచిది. అమావాస్య రోజు గుమ్మడికాయను ఇంటికి తీసుకొచ్చి దానికి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి దేవుడి గదిలో పెట్టి పూజ చేసి ఆ తర్వాత ఇంటి ముందు కట్టాలి. ఇలా చేసినట్లయితే ఇంటి మీద ఎలాంటి చెడు దృష్టి పడదు. గుమ్మడికాయను మన ఇంటిని రక్షిస్తుంది. కలబంద మొక్కను అదృష్టపు మొక్క అంటారు. కలబంద మొక్కను ఇంటి ముందు తలకిందులుగా వేలాడతీయాలి. ఇలా కలబంద మొక్కను ఇంటి ముందు వేలాడదీసినట్లయితే ఆ ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు ప్రవేశించవు. ధనాదాయం కూడా బాగా పెరుగుతుంది. కలబంద మొక్కను ఇంట్లో పెంచుకున్నట్లయితే అన్ని రకాల సమస్యల నుంచి కూడా విముక్తి లభిస్తుంది. ముగ్గుకి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఇంటి ముందు గీసే రెండు అడ్డగీతలు ఇంట్లోకి దుష్టశక్తులు రాకుండా ఆపుతాయి. ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటికి వెళ్లకుండా చూస్తాయి. ముగ్గు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. అందువలన ఎవరింటి ముందైతే ముగ్గు వేసి ఉంటుందో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి వెంటనే ప్రవేశిస్తుంది. ఆ ఇంటి నుంచి ఎలాంటి పరిస్థితిలో కూడా బయటికి వెళ్ళదు. ఇంటి ముందు ముగ్గు వేసినప్పుడు ఆ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ బాగా వ్యాపిస్తుంది. మనం వేసే ముగ్గులు దైవశక్తులను కూడా ఇంట్లోకి ఆకర్షిస్తాయి. ప్రతి ఒక్కరి ఇంటి ముందు తప్పనిసరిగా ప్రతి ఒక్కరి ఇంటి ముందు ద్వారానికి పక్కన కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ప్రధాన ద్వారం దగ్గర నీటితో నిండిన కలశం ఉంచినట్లయితే ఆ ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు ప్రవేశించవు. పురాణాల ప్రకారము బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల శక్తి కలశంలోనే ఉంటుంది. రాగి లేదా ఇత్తడి చెంబును తీసుకొని దాని నిండా నీరు నింపి కొద్దిగా పసుపు కుంకుమ వేసి ఇంటి బయట గడప పక్కన ఉంచాలి. ప్రతి శుక్రవారం రోజు ఒక నిమ్మకాయ తీసుకొని దానిని రెండు ముక్కలుగా కట్ చేసి ఒక దాని మీద పసుపు, ఒక దాని మీద కుంకుమ వేసి ఇంటి ప్రధాన ద్వారానికి రెండు వైపులా పెట్టాలి. ఇలా కనుక చేసినట్లయితే ఆ ఇంట్లో ఎలాంటి దుష్టశక్తులు నివసించలేవు. ఆ ఇంట్లోకి సిరి సంపదలు ప్రవేశిస్తాయి. ఈ వీడియోలో చెప్పిన పరిహారాలన్నీ చాలా జాగ్రత్తగా చేసుకున్నట్లయితే ఇంట్లో ఉన్న దుష్టశక్తులు బయటికి వెళ్ళిపోతాయి. ఆ ఇంటి మీద నరదృష్టి అనేది ఉండనే ఉండదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.